మనం శ్రీ సూక్తంలో చెప్తాము, శ్రీర్మే భజతు అలక్ష్మీర్మే నశ్యతు. మన దేహములో ఉన్నటువంటి అలక్ష్మి అంటే చెడు భావనలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా తొలగిపోవాలి. ఏ విధంగా తొలగిపోతాయి అంటే సూర్యోదయ పూర్వమే నిద్రలేచి అభ్యంగన స్నానం చేయాలి. అభ్యంగన స్నానము అంటే మన ఇంట్లో ఉన్నటువంటి పెద్దవారి చేత నువ్వుల నూనెను మన తల మీద మంచిగా పెట్టించుకోవాలి. అంటే తల మీద ఎందుకు పెట్టించుకోవాలి అని అంటే మనకి ఇక్కడ సహస్రారము ఉంటుంది. అంటే సహస్రారము అంటే మూలాధార చక్రం. ఆ మూలాధార చక్రం మీద నువ్వుల నూనె వేసి మంచి మర్దన చేయించుకొని మన శరీరం మొత్తం కూడా నువ్వుల నూనెను దట్టించుకొని ఆ తర్వాత కుంకుడు రసాలు, కుంకుడు కాయల యొక్క రసముతోటి తలంటుకొని ఎవరైతే స్నానం చేస్తారో వారి యొక్క తల మీద ఉన్నటువంటి లక్ష్మీదేవి కంటే ముందే ఉద్భవించినటువంటి జ్యేష్ఠాదేవి అంటే దరిద్రాలకు అధిపతి, ఆ జ్యేష్ఠాదేవి తొలగిపోయి మనకు లక్ష్మీదేవి ప్రసన్నమవుతుంది.